నేను ఒక చిన్న విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే నా ఛానల్ గురించి. అయితే ఏంటంటే నాది కొత్త ఛానల్ కదండి. కొత్త ఛానల్ మనకి యూట్యూబ్లో ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత గ్రోత్ అవ్వడం అంటూ చాలా అంటే చాలా కష్టమండి, చాలా టఫ్ విషయం. అది నాకు ఈ మధ్యనే తెలుస్తుంది. ఏంటంటే నేనైతే ఓన్గా ఇంట్లో ఒక్కదాన్నే కదండి చేయడం. నేను చాలామంది చూస్తే నాకు తెలిసిన వాళ్ళే కాదు, కొంతమంది ఏంటంటే ఇద్దరు ఒక యూట్యూబ్లోనే ఛానల్స్ వాళ్ళే ఒక ఇద్దరు కలిసి చేసుకుంటున్నారు. చేసుకుంటం వల్ల వాళ్ళ ఛానల్ అయితే బాగా గ్రోత్ అవుతుంది. నా ఛానల్ మరి నేను ఒక్కదాన్నే కదండి నేను చేసుకునేది. ఒక చేత్తో వండుకుంటూ వీడియో తీసుకుంటూ ఎడిట్ చేసుకొని పిల్లల్ని చూసుకొని ఏదో నాకు వచ్చిందే నేను వండి పెడుతున్నాను. మరి గ్రోత్ అవడం అంటే చాలా డల్గా ఉన్నది. చూద్దామండి, కష్టపడదాం, ఏదో ఒకటి చేయాలనే కదా మనం వచ్చాం యూట్యూబ్లోకి. అయితే ఏంటంటే డల్గా అంటే నడుస్తుంది. నేను చేసే వంటలు మీకు కనుక నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. నేను నచ్చుతున్నాయి కాబట్టి కొద్దిగా అయినా సరే యూస్ వస్తున్నాయి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే, నా వంటలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి నాకు సపోర్ట్ చేయండి. నాకు సపోర్ట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. సరేనా ఫ్రెండ్స్, ఈరోజు నేను ఏం చేద్దాం అనుకుంటున్నానంటే ఏం కర్రీ చేయడానికి మీ ముందుకు వచ్చానో మీకైతే చూపిస్తాను, చూడండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని నేనైతే అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. నేను ఈరోజు ఏం చేయడానికి మీ ముందుకు వచ్చానంటే మీకైతే చూపిస్తాను, చూడండి. ఇదిగోండి, ఇవేంటంటే టమాటాలు, చెర్రీ టమాటాలు. మీకు తెలుసు కదా, మాకు చెట్టు ఉంది కదండి, మీకు చూపించాను కదా. అది చాలా పెద్ద పాదు టైప్లో అయిపోయింది మొక్క. చాలా అంటే చాలా కాయలు కాస్తుంది. ఇవి చాలా పుల్లగా కూడా ఉంటాయండి టమాటాలు. చాలా అంటే చాలా పులుపు ఇవి. చక్కగా కర్రీకి చాలా బాగుంటాయి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు. ఇవిగోండి. నెక్స్ట్ ఇవేంటో తెలుసండి మీకు? ఇవి మటన్ ముక్కలండి. ఇవి మనం మటను మనకి ఎక్కువగా ఉన్నదనుకోండి, అప్పుడు మనం బాగా ఎండలో ఎండబెట్టుకోవాలి. ఎండలో పెట్టుకుని మనం ఇలా స్టోరేజ్ పెట్టుకుంటే మనకు ఒక 10 రోజులు 20 రోజులు అలా అయితే ఉంటాయి అన్నమాట. నేను ఇవి మొన్న మటన్ ఎక్కువగా ఉన్నదని కొంచెం నేను ఎండబెట్టుకున్నాను. ఎండబెట్టుకుని ఇప్పుడైతే మటను ఎండబెట్టుకున్న ముక్కలైతే నేను కర్రీ చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు. కర్రీ అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మటను ఎండబెట్టుకున్న ముక్కలతో కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. మీకైతే ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తాను. వాటికి కావాల్సినవి మటన్ ముక్కలు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఇదిగోండి స్టవ్ వెలిగించాను. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం వాటర్ వేస్తున్నానండి. ఆ వాటర్ అయితే కొంచెం హై పెట్టాను పొయ్య. ఆ వాటర్ అయితే కొంచెం బాగా మరగనిద్దాం. తర్వాత ప్రాసెస్ ఏంటో చూద్దాం. నమ్మకమైన, గౌరవమైన, ప్రాణమైన ఒక్కసారి పోతే మళ్ళా తిరిగి రాదు. బ్రతకడం గొప్ప కాదు, నిజాయితీగా బ్రతకడం గొప్ప. బాధ పెట్టినా మంచిదే, అబద్ధం చెప్పి మోసం చేయకూడదు. సమస్యలు అనేవి అందరికీ వస్తాయి. పుట్టుక నుంచి మరణించే వరకు సమస్యలు అనేది వస్తూనే ఉంటాయి. అవి మనం ఎంత ధైర్యంగా ఎదుర్కొన్నామో అనేదే మన సత్తా. ఎంత కష్టమైనా, ఎంత సమస్య అయినా ఒక చిరునవ్వు అనేది ఒక పెద్ద ఆయుధం అండి. ఒక చిరునవ్వుతో మనం ఎంత కష్టాన్నైనా సరే జయించవచ్చు. చూడండి, వాటర్ అయితే బాగా కాగిపోయినాయి కదండి, అదిగో మరుగుతున్నాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ సిమ్లో పెట్టుకుందాం. ఈ వాటర్ అనేది ఇదిగో చాలా జాగ్రత్తగా నేను ఒక చేత్తో వీడ తీస్తున్నాను, కాలిపోతుంది. అదిగోండి వాటర్ అయితే ఇందులో పోసేసాను వాటర్. చూడండి, ఇందులో అయితే వాటర్ లేదు కదా, ఈ వాటర్ పోసేసాను. ఎందుకంటే ఇది మనం ఎండలోని ఆరబెట్టుకుంటాం కదండి, ఎండకి బాగా ఎండుతాయి కదా, అప్పుడు ఈ ముక్కలు మనకి మెత్తగా అవ్వాలంటే వేడి నీళ్ళల్లో ఇలాగా మనం క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు ఏం చేయాలో మీకైతే చూపిస్తాను. ఈ వాటర్ ఒక్క నిమిషం అలా ఉంచుకుందామండి. ఒక్క నిమిషం అలా ఉంచుకుంటే అవి ముక్కలు అనేది మెత్తగా అవుతాయి. ఇప్పుడు నేను దీంట్లోకి ఆయిల్ వేసేస్తున్నాను. సరిపోతుంది ఆయిల్. ఆయిల్ వేడెక్కుతుంది. ఈ ముక్కలు క్లీన్ చేసుకుందాం. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది. ఇదిగోండి, ముక్కల్ని బాగా క్లీన్ చేసి వేడి నీళ్ళలో పెట్టుకున్నాను కదా. చూడండి, ముక్కలు అయితే మెత్తగా అయితే అవుతాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఆయిల్ వేడెక్కింది చూద్దాం. ఇప్పుడు ఏం చేద్దామంటే అండి, ఈ మటన్ ముక్కలు బాగా మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి వేడి నీళ్ళలో, అయితే అది వేసేసానండి నేను. ఆయిల్లో మనం ఇలా ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి, చాలా బాగుంటుంది. ఇలా చేసుకోవడం వల్ల బాగా టేస్టీగా కూడా ఉంటుంది కర్రీ అనేది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మటన్ ఎక్కువగా ఉండేటప్పుడు అవి సన్నగా ముక్కల్లాగా కట్ చేసుకొని ఎండలో అయితే ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకుని ఇలా కర్రీ చేసుకోవచ్చు మనం స్టోరేజ్ పెట్టుకుని, చాలా బాగుంటుంది.
ఇవి మనం దోసకాయలో వేసుకోవచ్చు, చిక్కుకూర పాలకూర కలిపి వండుకున్నప్పుడు వేసుకోవచ్చు అండి, గోంగూరలో వేసుకోవచ్చు, వంకాయలో వేసుకోవచ్చు. వాటిలో అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఉట్టినే వండి చూపిద్దామని మీకు ఇగురైతే వేద్దాం అనుకుంటున్నాను. అలా ఫ్రై అవనిద్దామండి ఒక 2 నిమిషాలు. చూద్దామండి ఒకసారి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయినాయో. ఇలా మనం ఫ్రై చేసుకున్నప్పుడు వీటిలోని మనం కొంచెం సాల్టు, కొంచెం కారం వేసుకుని ఇలా ఫ్రై చేసుకుని కూడా మనం పచ్చి పులుసు చేసుకుంటాం కదండి, పచ్చి పులుసులో కూడా మనం వాడచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. అవి ఫ్రై అయినాయి కదా, ఇప్పుడైతే నేను ఉల్లిపాయ ముక్కలు వేసేస్తున్నాను. చూడండి, ఈ ఉల్లిపాయ ముక్కలతో మనం ఒక 2 నిమిషాలు ఫ్రై అవనిద్దాం. మూత పెట్టేసుకుందాం. అనేది ఒకసారి అయితే చూద్దామండి మనం. చూడండి చాలా బాగా ఫ్రై అయినాయి. తొందరగా ఫ్రై అవ్వడం కోసం కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నాను, ఎంతో కాదు, కొంచెం లైట్గా సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే మనకి తొందరగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు టమాటాలు ఉన్నాయి కదండి, ఇవో టమాటాలు కూడా వేసేసాను. ఒకసారి కలుపుకుందాం. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయినాయి కాబట్టి మనం ఏంటంటే సిమ్లో పెట్టుకోవడం వలన మనకి ఉల్లిపాయలు అనేది చక్కగా చాలా పింక్ కలర్లో బాగా మనకి ఫ్రై అవుతాయండి. ఇప్పుడైతే నేను సిమ్లో పెడతాను. సిమ్లో పెట్టి ఒక 4 నిమిషాలు ఉంచుదామండి. అలా ఉంచడం వలన ఏంటంటే మనకి చక్కగా తొందరగా ఫ్రై అవుతాయి. సిమ్లోనే పెట్టుకోవాలి మనం ఎప్పుడు కూడా. ఇప్పుడైతే అలా ఉంచుతాను ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు. ఒకసారి చూద్దామండి. అదిగో చూడండి, చాలా అంటే చాలా బాగా ఫ్రై అయినాయి. టమాటాలు కూడా చాలా మగ్గిపోయినాయి చూడండి. ఇప్పుడు మనం ఇందాక కొంచెం వేసుకున్నాం కదా సాల్ట్, ఇప్పుడు తక్కువగానే వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకున్నాను, కొంచెం పసుపు వేసుకుంటాను, తర్వాత కారం అండి.
కారం వేసుకున్నాము. ఇప్పుడు కలుపుకుందామండి. కర్రీ చూస్తుంటే నోరు ఊరుతుందా మీకు కూడా? తినాలని అనిపిస్తుందండి, తినాలని అనిపిస్తుందండి మీకు కూడా. మీరు కూడా మరి ఖచ్చితంగా ట్రై చేయండి. మటన్ ముక్కలు, ఎండబెట్టిన మటన్ ముక్కలు కర్రీ. ఇప్పుడైతే కొంచెం వాటర్ వేసుకుందాం. ఇదిగోండి వాటర్ కొద్దిగా వేసాను, ఎందుకంటే ఇవి బాగా ఉడకనివ్వాలి. మనం వేడి నీళ్ళు ఉడకబెట్టినా కానీ కర్రీలో కూడా ఉడకబెట్టాలి. అయిపోయిందండి. బాగా ఎగిరిపోవాలన్నమాట కర్రీ అనేది, ఎగిరితే బాగుంటుంది. ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేసుకుని ఇలా ఉంచుకుందామండి. 5 నిమిషాల తర్వాత కర్రీ ఎలా ఉన్నది అనేది చూద్దాం. దీంట్లో మనం చింతపండు పులుపు వేయనవసరం లేదు, మసాలా కూడా వేయనవసరం లేదండి. టమాటాలు వేసాం కదా, సరిపోతుంది. ఇది ఎగురు కదండి, టమాటాల వలన మా చెర్రీ టమాటాలు పుల్లగా ఉంటాయి కదా, అందుకనేసి టమాటాలు సరిపోతాయి. ఇక మసాలా కానీ పులుపు కానీ వేయనవసరం లేదు. ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టుకుని ఇలా ఉంచుకుంటాను నేను. మళ్ళీ చూద్దామండి 5 నిమిషాల తర్వాత. ఫైనల్గా ఒకసారి అయితే చూద్దామండి. అదిగోండి కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫైనల్గా. చూడండి బయటికి ఆయిల్ కూడా రిలీజ్ అయిపోయింది. చూడండి బాగా దగ్గరగా ఎగిరిపోయింది కర్రీ అనేది. వాటర్ అన్నీ బాగా ఎగిరిపోయినాయి కదండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు, కర్రీ అయిపోయింది కాబట్టి. స్టవ్ ఆఫ్ చేసే ముందు దీనికి ఒక డిఫరెంట్ టేస్ట్ రావాలంటే ఫైనల్ డెకరేషన్ ఉండాలి కదండి. కొత్తిమీర, అదిగో కొత్తిమీర అయితే వేసేసాను, కొత్తిమీర వేసేసాను. ఇదిగోండి స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నాను. ఇది పప్పు అండి, పిల్లల కోసం. పిల్లలకి జ్వరం కదండి, అందుకని పిల్లల కోసం పప్పు వండాను. మా ఆయనగారి కోసం, నా కోసం ఈ కర్రీ అయితే వండానండి. సరేనా? ఎలా అనిపించిందో మీరైతే చెప్పండి నాకు.